హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దివాళీ శుభాకాంక్షలు. ఈ దివాళీకి వాతావరణం ఎలా ఉందో చూసుకుందాం. ముఖ్యంగా క్రాకర్స్ కాల్చే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక చూసుకుంటే eesanya ruthupavanalu ఎఫెక్ట్ ఇంకా రాబోయే అల్పపీడనం గురించి చూద్దాం. ఇక్కడ చూసుకుంటే చాలా వరకు క్లియర్ స్కై ఉందండి. కొంచెం మార్నింగ్ టైంలో గూడూరు, నాయుడుపేట రీజియన్లో వర్షం కురిసింది ఆల్రెడీ. మధ్యాహ్నం కూడా అదేవిధంగా కొద్దిపాటి వర్షం కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తర కోస్తా, మధ్య కోస్తా, తెలంగాణ ఇటువంటి ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉండి ఎండగా ఉంటుంది. దక్షిణ కోస్తాలో మెయిన్గా గూడూరు, నాయుడుపేట, సూళ్లూరుపేటలో ఇంతకుముందు చెప్పుకున్న విధంగా కొద్దిపాటి వర్షం కురుస్తుంది. అది కూడా ఎక్కువ సమయం ఉండదు, తర్వాత అంతా ఎండగానే ఉంటుంది. ఇకపోతే అల్పపీడనం గురించి చూసుకుంటే బంగాళాఖాతంలో దక్షిణ భాగంలో దట్టమైన మేఘాలు అలుముకొని ఉన్నాయి. రానున్న 24 గంటల్లో స్పష్టమైన అల్పపీడనం ఏర్పడుతుంది. అది దక్షిణ కోస్తా దగ్గరగా రావచ్చు. దీని గురించి రాబోయే వీడియోలో తెలుసుకుందాం. హ్యాపీ దివాళీ.